Hello, hello, hello. अस्सलाम वालेकुम ज़फरुल्लाह। खैरियत क्या ज़फरुल्लाह? वोट पे जरा 13 तारीख को पोलिंग है, इंशाअल्लाह जरा बोल को।
अस्सलाम वालेकुम जी, खैरियत हो?
वालेकुम सलाम, अल्हम्दुलिल्लाह, दुआ है तुम्हारे।
तुम्हारे घर वाले को, तुम्हारे जितने भी रिश्तेदारों को है, सबको, कहाँ कहाँ तक रिश्तेदारी के सबको YSR Congress party के MP MLA ఓటాంగ్ దాల్ ఫ్యాన్ को निशानी ఓటాంగ్ डालो जी। हाँ।
अच्छी बात है।
अच्छा ले।
वाईसीपी को आने का।
हाँ, YCP जाने का। अच्छा, माशाअल्लाह माशाअल्लाह। जरा बोलो जी सबको। Okay okay. నమస్తే నమస్తే. నా బాగున్నానా? ఏం లేనా, చూడు, 13వ తేదీ ఎలక్షన్ ఉన్నది. మీ బంధువులకు, మీ మిత్రులకు, మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ టెలిఫోన్ చేసి 2 ఓట్లు ఎంపీకి ఎమ్మెల్యేకు ఎక్కడున్నా ఓట్లు వేయమని చెప్పునా ఫ్యాన్ గుర్తుకు. ప్లీజ్. Thank you నా, thank you నా. లేదా చెప్పాల్సిన అవసరం అట్ట కాదు నా, మీరు టెలిఫోన్ చేస్తే మీ పైన ఆధారపడి ఉంటుంది, మీరు మీ మాట వింటారు, అందుకోసం మీ బంధువులందరికీ చెప్పునా. Thank you నా, thank you నా, ఓకేనా.
బాగున్నానా?
నా మీ ఏం లేనా, రేపు 13వ తేదీ ఎలక్షన్ కదా, కొంత మీ తమ్ముళ్ళ వాళ్ళకు అందరికీ టెలిఫోన్ చేసి మీ ఇంట్లో వాళ్ళకు అందరికీ టెలిఫోన్ చేయినా తప్పకుండా 2 ఓట్లు ఎమ్మెల్యేకు ఎంపీకి.
విషయాలు ఎట్టున్నారు? ఎక్కడ ఎక్కడ? తప్పకుండాను, తప్పకుండాను, తప్పకుండాను.
ప్లీజ్ నా, మీ బంధువులు నీ ద్వారా లబ్ధి ఎవరెవరు పొందిన వాళ్ళందరికీ చెప్పునా.
ఓకేనా, ఓకేనా. మా తరఫున ఒక 20-30 ఉంటాయి, నేను మాట్లాడతాలేనా?
ఓకే, Thank you నా, thank you నా. क्या खैरियत क्या जी?
हाँ।
को बड़ी एमएलए को एमपी को दोनों को दो वोटा फैन गुर्तु डालना बोलो।
13 तारीख इलेक्शन है जहाँ।
हाँ, फैन को पूरे फैमिली को बोलो फैन को डालना।
हाँ क्या जी?
इनके उनके बातों में आना नहीं करके बोलो।
हाँ, जरा बोल को ये करो जी,
ओके बोलो।
जरा तुम्हारे फैमिली को उनको सबको बोलो जी।
ओके।
Okay okay okay.
నమస్తే అన్న, బాగున్నారనా?
బాగున్నా బాగున్నా, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నావునా?
మా ఒకసారి టెలిఫోన్ చేసి 13వ తేదీ ఎలక్షన్ ఉండాది, ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరికి మీకు ఎక్కడమ్మా మీ ఓటు ఉండేది?
మాకు కోడూరేనా?
కోడూరుమా. ఎంపీకి శ్రీనివాసు, మిథున్ రెడ్డికి శ్రీనివాసులకి మా 2 ఓట్లు ఫ్యాన్కి వేయాలా. మీ బంధువులు ఎంతమంది ఉన్నారో, మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది, అందరికీ టెలిఫోన్ చేసి చెప్పమ్మా.
ఓకే. తప్పకుండా అన్న, మేము వచ్చింది కూడా అందుకే కోడూరు బయట నుంచి.
Thank you, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా,
నేను, మా మరదలు, మా తమ్ముడు అందరూ వచ్చాము.
Thank you అమ్మా. దమ్మా. హలో నమస్తే, బాగున్నాయమ్మా?
నమస్తేనా? హలో నమస్తే.
నమస్తే, బాగున్నావా?
బాగున్నానా? బాగున్నారా?
యా, మీ బంధువులకు వాళ్ళందరికీ టెలిఫోన్ చేయ, మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు 13వ తేదీ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు.
బాగున్నానా? అంతా మేము ఆ పార్టీ, అదే పార్టీలో ఉండేది.
లేలా మీ బంధువులకు మీ స్నేహితులకు నీ ద్వారా ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరికీ చెప్పియా, టెలిఫోన్ చేయి.
చెప్తానా?
ఎందుకంటే మీరంటే గౌరవం ఉంటుంది, మీ పైన ఆధారపడి ఉంటారు.
సరే. మంచి.
ఏమే? Okay, thank you yeah, thank you, thank you. ఈరోజు 13వ తేదీ 2024 సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి గల్ఫ్ దేశం నుంచి ఎంతోమంది ఇక్కడ రావడం జరిగింది, ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా కొందరు రాని వాళ్ళు అక్కడ చాలామంది ఉన్నారు. ఒక వ్యక్తి ద్వారా వారి కుటుంబ సభ్యులు అయితే ఏమి, వాళ్ళ బంధువులు అయితే ఏమి, అందరూ వాళ్ళు టెలిఫోన్ చేసే వాళ్ళపైన ఆధారపడి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఓట్లు వేస్తారు. ఆ విధంగా మేము ఈరోజు ప్రచారం చేస్తున్నాము. ఈ రోజు నుంచి సాయంత్రం వరకు అదే పనిగా ఉంటుంది మాకు. ఎందుకంటే ys Jaganmohan Reddy గారు వస్తేనే మళ్ళీ మా గల్ఫ్ సమస్యలు పరిష్కారం అవుతాయని పూర్తి నమ్మకంతో మేము ఉన్నాము. 2019లో ఎటువంటి హామీ ఇవ్వకపోయినా గల్ఫ్ సమస్యలపైన చాలా సమస్యలను పరిష్కరించడం జరిగింది. ముఖ్యంగా అక్కడ ఎవరైనా చనిపోతే వాడి బాడీ తీసుకొని వచ్చడానికి మరియు ఎయిర్పోర్ట్లో నుంచి బెంగళూరు అయినా, చెన్నై అయినా, ఏ ఇతర చోట నుంచి ఉచిత అంబులెన్సు మరియు 50,000 ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరుగుతుంది జగనన్న ప్రభుత్వంలో. అదేవిధంగా ముఖ్యంగా కరోనా సమయంలో ఇక్కడ వచ్చిన ప్రవాస భారతీయులు 55,000 మంది వారికి ఉచిత బస్సు ఏర్పాటు జరిగింది, ఉచిత క్వారంటైన్ ఏర్పాటు జరిగింది. ఇటువంటి పని భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు. అంత మంచి మనసున్న నాయకుడు ఎవరన్నా ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. నిజంగా ఈ రాష్ట్ర ప్రజలతో పాటు నా ప్రజలు ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా తన అభిమానం చూపించే నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే అది ys జగన్మోహన్ రెడ్డి గారే. ముఖ్యంగా ఇక్కడ kadapa మరియు రాయంపేట పార్లమెంట్ అభ్యర్థులు మిథున్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారిని కానీ ఎన్ఆర్ఎస్ పైన ప్రత్యేక అభిమానము, మరి మా సమస్యలు ఎన్నో పరిష్కరిస్తూ ఉంటారు. 2014లో అధికారంలో రాకపోయినా మిథున్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు మా ఒక సమస్య ఏదైనా ఉండాలని చెప్తే ఆ సమస్యను అక్కడ కేంద్ర నాయకులు కేంద్రంలో ఉండే ప్రభుత్వంతో మాట్లాడి మా సమస్యను పరిష్కరిస్తూ వచ్చినారు. అదేవిధంగా మిథున్ రెడ్డి గారు అయితే ఉచిత అంబులెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది 2014 నుంచి 19 వరకు. ఇటువంటి మంచి నాయకులు మనకు ఉండడం నిజంగా మనకు ఒక సంతోషకరము, ఒక ఇదన్నమాట. ఇటువంటి అభ్యర్థులను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా కరోనా సమయంలో అంజద్ బాషా గారు అయితే ఎంతో పేదవాళ్లకు సుమారు ప్రతిరోజు 5,000 మందికి అన్నదానం చేశారు 2 నెలలకు. ఇటువంటి నాయకులను ఖచ్చితంగా kadapa మన అన్నమయ్య జిల్లా ఈ ఎంపీలకు, మన శాసనసభ అభ్యర్థులు, అదేవిధంగా మనం ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్న ప్రవాసాలకు మీ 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 నియోజకవర్గాల్లో రాష్ట్రమంతా ఎక్కడెక్కడ ఉన్నారో మన ప్రవాసాదులు మీరంతా టెలిఫోన్ చేసి మీ కుటుంబ సభ్యులు, ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు మీ మీద ఆధారపడి ఉంటారు కానీ మీరు చెప్పే మాట వాళ్ళు వింటారు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మీ బంధువులకు, కుటుంబ సభ్యులకు, మిత్రులకు టెలిఫోన్ చేసి ఈ 2 ఓట్లు వస్తాయి ఎంపీ ఎమ్మెల్యే, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేపించాలని మనస్ఫూర్తిగా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఎన్ఆర్ఐస్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ దయచేసి మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ అక్కడ ఉండేవాళ్ళు కువైట్, ముఖ్యంగా కువైట్లో చాలామంది మన అన్నమయ్య జిల్లా మరియు వైఎస్ఆర్ జిల్లా వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా కువైట్, దుబాయ్, బహ్రెయిన్, ఖతర్, ఇవన్నీ దేశాల్లో మీరు అక్కడ పనిచేసే వాళ్ళందరూ దయచేసి మీ కుటుంబ సభ్యులకు టెలిఫోన్ చేసి, ఎందుకంటే జగనన్న వస్తేనే రాష్ట్ర ప్రజలతో పాటు ప్రవాసాంధ్రులకు కూడా మంచి జరుగుతుంది. ఎన్నో ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారు కానీ ఖచ్చితంగా మాట ఇచ్చారు, మేము అధికారంలో మళ్ళా వస్తాం, వచ్చిన వెంటనే రేణిగుంట విమానాశ్రయాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి. మీ సమస్యలు ఏదైనా మా దృష్టికి తీసుకొస్తే కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా వారితో మాట్లాడి ఖచ్చితంగా మీ సమస్యలని పూర్తిగా 2024 నుంచి 29 వరకు చేస్తామని చెప్పడం జరిగింది. ఇటువంటి నాయకులు ఉండటం వల్ల దయచేసి మీరందరూ గల్ఫ్ కానీ ఇతర దేశాల్లో ఎవరైనా ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రి చేసుకోవాలన్న అవసరం, ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై.
జై jagan, జై.